నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి.
మళ్ళీ ప్రళయం వచ్చేసిందండి. 2 రోజులు అవుతుంది. మనకు ఉత్తరాఖండ్లోని ఉత్తర భాగంలో బాగా cloud ఎక్కువ వచ్చేసి వరదలైతే ఒక గ్రామాన్ని ముంచేసింది. అక్కడ జనాలు ఆ cloud వచ్చే టైంలో పక్కకు పరిగెత్తాలన్నా కూడా టైం లేని పరిస్థితి. అక్కడ ఉన్న జవాన్లు కూడా లేరని చెప్తున్నారు. కొందరు అదృష్టం, కొందరు కనపడటం లేదని చెప్తున్నారు. కొందరు అయితే ప్రాణాలు లేకుండా పోయారు. ఆ cloud ఎప్పుడు ఏ టైంలో వస్తుందో తెలియదు. వర్షాలు ఎక్కువైనప్పుడు గంగా నది ఉప్పొంగి ఇది ఇలాంటి విపరీతమైన ప్రకృతి విలయం అయితే వచ్చేసింది. ఇలా అక్కడ సైడు ఇలా ఎందుకు cloud అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటుందో, వరదలు ఎక్కువైపోయి ఆ తర్వాత మంచు కొండలు కరిగి ఆ వాటర్ కూడా ఎక్కువైపోయి జనాలను ఎక్కడెక్కడ అయినా జనాలన్నీ అందరండి. ఒకటి చెప్తే వింటారో మీరు ఏం చేస్తారో కానీ, జనాలు అనేది ఎక్కడ స్థలం ఉంటే అక్కడ అక్కడ పరుగులు తీసి ఎక్కడ మనకు ప్లేసు కనపడితే అక్కడ కొండలపైన కోనలపైన ఇల్లు కట్టుకొని నానా ఇబ్బందులు పడుతున్నారు. అంత పరమాత్ముడు ఆ పరమేశుడే ఆక్రమించుకున్న హిమాలయాలు మనుషులు పోయి ఉంటే ఇంకా మనుషులకు ఎంత ప్రమాదమో గుర్తించడం లేదు. ఆ పరమేశ్వరుడు కాబట్టి ఆయన అక్కడ ఎంచుకున్న ప్రదేశము హిమాలయాలు. ఆ హిమాలయాల్లో మంచు కొండల్లో మధ్యన ఆయన చక్కగా ఆయన నివాసం ఏర్పరచుకున్నాడు. అంత దూరం కూడా వెళ్ళి భక్తులు డిస్టర్బ్ చేయడం వల్ల కూడా ఇలా కూడా జరగవచ్చు. ఒక్కొక్కరి ప్రాణాలు, కాళ్ళు, చేతులు, తలలు అన్నీ ఆ పెద్ద పెద్ద బండలు వచ్చి ఆ క్లౌడ్కు ఆ బురద బండ కొండలు కొండలే కరిగి నెట్టేస్తుంటుంది ఆ cloud అనేది. అది మనకు ఉత్తరాఖండ్లోని ఉత్తర భాగంలో గంగానది ఉప్పొంగి ఇలా కొండల పైకి వాటర్ వచ్చేసి కొండల్నే నెట్టేసుకొని ఇళ్ళపైకి ఒక 4-5 అంతస్తుల బిల్డింగులు కూడా పేక మేడల్లాగా కూలిపోయి వరదల్లో కొట్టుకుపోతుంటే ఆ కొండ మీద నుంచే వచ్చే క్లౌడ్ని చూసి పారిపోవాలన్నా కూడా భయంతో పరుగులు తీస్తున్నా కూడా ఆ జనాలు చూస్తుంటే భయంకరంగా ఉంది. పరుగులు తీస్తుంటే అది వెంటాడినట్టుగా ఆ cloud అనేది వచ్చేస్తుంది.
ఆ టైంలో ఎక్కడికని పరిగెడతారు? కొండ ప్రాంతాలకు పైకి ఎక్కి ఉంటేనే ప్రాణాలు దక్కించుకోవచ్చేమో. ఆ ఒక్కొక్క లైనుగా ఒక్కొక్క ఒక వారధిగా అది కొట్టుకొని వచ్చినప్పుడు క్లౌడు ఇక జనాలు ఎట్లా గమనించగలరు? కాబట్టి జనాలు అక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది, చాలా ఘోరమైన పరిస్థితి. మళ్ళీ అప్పుడప్పుడు జరుగుతుంటాయేమో కానీ మనం కళ్ళారా ఇప్పుడు టీవీల్లో చూస్తుంటే, ఈ ప్రళయాలను చూస్తుంటే గుండె దడ పెట్టుకొస్తుంటుంది. ఎందుకంటే ఎక్కడ మనకు ప్రపంచం అనేది ఎక్కడ కొద్దిగా స్థలం ఉన్నా అక్కడ కొండలపైన కోనలపైన ఇళ్లను ఏర్పరచుకోవడం వల్ల, కొండపైన ఇల్లు కడితే ఎలా ఉంటుందండి? ఆ పరమాత్ముడు నివసించడానికి అవన్నీ నివాసాలు. ఆ నివాసాలను కూడా ఆక్రమించుకొని ఇలాంటి మనుషులు ఎక్కడ పడితే అక్కడ చెట్ల మధ్యన, చేల మధ్యన, కోనల మధ్యన, బండల మధ్యన ఇల్లు కట్టుకుంటే ప్రకృతి ఊరుకుంటుందా? ఎంత విలయం సృష్టిస్తుందో. ఒక్కొక్క ఇల్లు కూలిపోతుంటే జనాలు ఘోరమైన అఘోరమైన ఆర్తనాదాలతో అరుస్తూ కేకలు పెడుతూ పరుగులు తీస్తూ ఉంటే పరమాత్మ హరహర మహాదేవ ఎక్కడున్నావు తండ్రి అని మొరపెట్టుకుంటే ఏమొస్తుందండి? మన జాగ్రత్తలు ఆ కొండలపైన కోనలపైన ఇల్లులు కట్టడం ఎందుకు, ఇంత ప్రయాసపడడం ఎందుకు? పరమాత్ముడు ఎప్పుడు ఏ రూపంలో ఇలా విలయాన్ని సృష్టిస్తాడో, ఆ గంగామాత ఉప్పొంగడం వల్లనే కదా ఇంత ప్రమాదం జరిగింది. కాబట్టి అక్కడ ఉన్న ప్రాంతాల వాళ్ళకు ఎంత ధైర్యం ఉంటుందో కానీ విలయాలు వచ్చినప్పుడు మాత్రము ఊర్లు ఊర్లే దోసేసుకుంటుంది ఆ గంగమ్మ తల్లి. మనుషులైతే ఇంకా ఆ ఊర్లో ఉన్న మనుషులు ఎందరు మిగులుతారో కూడా అర్థం కాదు. పిల్లలైతే ఇంకా అసలు ఆ దృశ్యాలు చూడలేకపోతున్నామండి. ఇదేనండి ఈనాటి వీడియో.